మొన్న పాలిష్ పెట్టాం కదా, పాలిష్ పెట్టిన తర్వాత దుమ్ము ఏమన్నా పడితే ఈజీగా క్లీన్ అయిపోతుందని కూడా మీకు చెప్పాను. చూసారా, దుమ్ము ఇలా పడింది. మన వర్షం వచ్చింది, వర్షం వచ్చినప్పుడు ఇలా దుమ్ము అంతా ఇలా నిలిచిపోయింది. ఇది మనం తుడవడానికి పెద్ద కష్టపడక్కర్లేకుండా అంత ఈజీగా క్లీన్ అవుతుందో చూ చూద్దాం. నేను గుడ్డ కూడా తడపలేదు, తడపకుండా క్లియర్ క్లియర్గా తుడిచేశాను. ఎక్కువ కష్టపడక్కర్లేకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ పాలిష్ అంత అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. కారు టాప్ మీద అయితే మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. ఈజీగా క్లియర్గా మనం ఎక్కువ కష్టపడక్కర్లేకుండా ఈ పాలిష్ పెట్టడం వల్ల దుమ్మంతా జారిపోతుందన్నమాట. తుడుచుకోవడం కూడా ఈజీ అవుతుంది. ఎంత క్లియర్గా ఉందో. ఇది తుడిచిన భాగము, అది తుడవని భాగము.